సంఖ్యాకాండం పదమూడు పద్నాలుగు అధ్యాయాలు కనుక మనం గమనించినప్పుడు దేవునితో నడుస్తున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు తాము చేరబోయేటువంటి గమ్యాన్ని గురించి లేక తాను పొందబోయేటువంటి, తాము చేరుకోబోయేటువంటి కనాను దేశాన్ని పరీక్షించరమ్మని పంపించిన ఓ పన్నెండు మంది తిరిగి వచ్చి చెప్పిన సాక్ష్యంలో పది మంది చెప్పినటువంటి సాక్ష్యాన్ని బట్టి ఆందోళన చెంది, కలవరం చెంది వారు విపరీతంగా లేక దైవ విరుద్ధంగా ప్రవర్తించినట్లుగా ఆ అధ్యాయాలు చెప్తాయి. మోషే అహరోనుల మీద సనిగి వాళ్లను చంపడానికి రాళ్ళు రువ్వి ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని తిరిగి ఐగుప్తుకు వెళ్ళిపోదాం, ఎందుకు మనం ఐగుప్తు నుంచి ఇంత దూరం ఇంత ప్రయాసతో వచ్చాం అని వారు విపరీతమైన రీతిలో ప్రవర్తించటం, అంటే వాక్య విరుద్ధంగా, దేవునికి విరుద్ధంగా, దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క స్పర్శను అనుభవించినటువంటి ప్రజలుగా వారు ఉండకుండా భిన్నంగా ప్రవర్తించినట్లు మనం గమనిస్తాం. ఎందుకు వాళ్ళు అలా ప్రవర్తించారు, కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఒకటే కారణం, వారి ప్రాణములు విసిగిపోయాయి, అలసిపోయాయి. ఇన్ని సంవత్సరాల పాటు ఇంత నిరీక్షణతో, ఇంత ప్రయాసతో కనాను దేశం కొరకని మేము ఐగుప్తు నుంచి ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేస్తే, అరణ్యములో ఇంత ఇబ్బంది పడుతూ కూడా వస్తే, ఆ దేశములో ఉన్నటువంటి ప్రజలు మాకంటే బలవంతులు, మాకంటే ఉన్నత దేహులు, మేము ఆ దేశాన్ని స్వతంత్రించుకోలేం. చూస్తే ఏమో ఆ దేశం చాలా శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించే దేశంలో అనిపిస్తుంది. అయ్యో, మేము ఆశించింది మేము పొందలేమా? ఆ బలవంతులైన నెఫిలీల యొక్క సంతతిగా ఎంచబడుతున్న అనాకీల చేతుల్లో లేక కనానీల చేతిలో మేము చనిపోవలసిందేనా అనేటువంటి ఒక ఆందోళన, ఓ నిరుత్సాహం వారి ప్రాణములను విసికించేలా, కృంగిపోయేలా చేసినందున వారు ఆ విధంగా ప్రవర్తించడానికి కారణమైంది. అయితే యెహోషువ కాలేబులు అంటున్నారు, దేవుడు అటువంటి వాడు కాదు, ఖచ్చితంగా మీ ప్రాణములకు సేద తీరునట్లుగా మిమ్మల్ని ఆ దేశమునకు తీసుకుని వెళ్తాడు, మనందరం ఆ దేశాన్ని చేరుకుంటాం అని అంటున్నారు. ఇక్కడ మనం వారి ప్రవర్తనను, యెహోషువ కాలేబులు ఇద్దరును చెప్పే సందేశం ఏంటంటే, వారేమో ప్రాణములు విసిగినందున చెడుగా ప్రవర్తిస్తున్నారు, వీరేమో మీ ప్రాణములను విసకనీయకండి, మీ ప్రాణములకు నిరుత్సాహం కలగనీయకండి, మీరు నిరాశ చెందకండి. దేవుడు మీ ప్రాణములను నిరాశ నుంచి, కృంగిన స్థితి నుంచి, ఆందోళన నుంచి, భయము నుంచి విడిపించువాడు అని చెప్తున్నాడు. ఈ యొక్క మార్చి నెలలో మన ప్రభు మనకు చేస్తున్న వాగ్దానం కూడా అదే. కీర్తనకారుడు చెప్తున్నట్లుగా ఇరవై మూడవ కీర్తన భాగం మూడవ వచనంలో యెహోవా నా కాపరి అని చెప్పి ప్రారంభించినటువంటి తన యొక్క విశ్వాస ప్రకటనను, ఆ విశ్వాస సంబంధమైన స్తుతిగీతికను అతను కొనసాగిస్తూ మూడవ వచనం అంటున్నాడు, ఆయన నా ప్రాణమునకు సేద తీర్చి నీతి మార్గములో నన్ను నడిపిస్తాడు అని చెప్తున్నాడు. ఏ విషయాలను బట్టి కలవరపడుతున్నామో, ఏ విషయాలను బట్టి ఆందోళన చెందుతున్నామో, ఏ విషయాలను బట్టి కృంగిపోతున్నామో, ఒత్తిడికి గురవుతున్నామో ఆలోచిస్తే మన దేవుడు మాట్లాడుతున్నాడు. అది ఆర్థిక ఇబ్బందుల సమస్యల వల్లైనను, ఏ కారణం వల్లైనను మన హృదయములు నెమ్మది లేకుండా ఉన్నట్లయితే ఆయన మన ప్రాణమునకు సేద తీర్చువాడు, మన ప్రాణమును అలసిపోని అనివాడు, ఆయన మన ప్రాణమును కృంగిపోని అనివాడు. ఆయన మనల్ని సేద తీర్చి, ధైర్యపరిచి, బలపరిచి తృప్తితో నడిపించు దేవుడని ఈ మార్చి మాసమున వాగ్దానం చేస్తున్నాడు. ఈ VAGDHANA SANDESAMని వీక్షిస్తున్నటువంటి ప్రియ ఆత్మీయ బిడ్డలారా, ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మార్చి మాసంలో ఇప్పటి వరకు నువ్వు ఏ పరిస్థితులను బట్టి కృంగి అలిసి, ఎవరికి భయపడి, దేనికి భయపడి నీవు ఆధ్యాత్మిక ప్రయాణంలో అలిసి ఉన్నావో, అలిసిపోయిన ప్రాణమును సేద తీర్చు తండ్రిగా, కాపరిగా, దేవుడిగా మన దేవుడు ఉండి ఈ మార్చిన నడిపించబోతున్నానని వాగ్దానము చేసిన నమ్మదగిన దేవుడు మరొకసారి నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఎలా మన ప్రాణమునకు సేద తీరుస్తాడు? మన ప్రాణమునకు సేద తీరునట్లుగా మనం చేయవలసినటువంటి అనుభవాలు ఏమిటి అనేది కూడా నేను పరిశుద్ధ గ్రంథంలోంచి కొందరి భక్తులను, కొన్ని సందర్భాలను మీకు జ్ఞాపకం చేస్తూ సేద తీర్చు దేవుని ఎదుట మన ప్రాణములు తెప్పరిల్లినట్లుగా, సేద తీరునట్లుగా సిద్ధపడేదానికి ఆ సంగతులను జ్ఞాపకం చేసి సిద్ధం చేసేదానికి ప్రయత్నిస్తాను. మొదటిగా మనం గమనించినట్లయితే నలభై రెండవ కీర్తన భాగం పదకొండవ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఎందుకు కృంగిపోతున్నావు? ఆయన స్తుతించినట్లయితే, ఆయనను నిరీక్షణతో స్తుతించి మహిమపరిచినట్లయితే ఆ స్తుతి నీ ప్రాణమునకు సేద తీరునట్లుగా, నీ ప్రాణము తెప్పరిల్లునట్లుగా, శత్రువుల వలన కలుగు భయము నుంచి నీకు ఒక గొప్ప విజయమును, విడుదలను అనుగ్రహించినట్లుగా ఆయన చేస్తాడు అని తన ప్రాణంతో చెప్తున్నాడు. సో దేవుని సన్నిధిలో స్తుతించటం వలన, దేవుని యందు నిరీక్షణ ఉంచటం వలన అబ్రహాము కానివ్వండి, యెరికో పట్టణాన్ని, యెరికో ప్రాకారానికి వచ్చిన ఇజ్రాయేలు యొక్క ప్రయాణమును కానీ మనం జ్ఞాపకం చేసుకుంటే, స్తుతి వలన సేద తీర్చునట్లుగా దర్శించు దేవుడు మన దేవుడు. స్తుతించుట ద్వారా మన ప్రాణములు తెప్పరిల్లునట్లుగా ఆయన కార్యములు చేయువాడు అని మనకు అర్థమవుతుంది. మొదటిగా మనం చేయవలసింది అరుణోదయపు స్తుతి. నిరీక్షణతో మనం ఏ విషయముల నిమిత్తమై మన ప్రాణము తల్లడిల్లిపోతూ, అలసిపోతూ, కృంగిపోతూ, భయపడుతూ, కలవరపడుతూ ఉందో ఆ విషయాలను బట్టి ఆయన సన్నిధిలో నిరీక్షణతో ఆయన స్తుతించటం ద్వారా మనం అలసట చెందిన మన ప్రాణములకు దేవుని మూలముగా సేద తీర్చబడే ఆ ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తాం. ఇక రెండవ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే న్యాయాధిపతుల పుస్తకం పదిహేనవ అధ్యాయంలో ఫిలిష్తీయులను గాడిద యొక్క పచ్చి దవడ ఎముక తీసుకుని వెయ్యి మంది చంపుతాడు. ఆత్మ అతన్ని దర్శించగా శాంసోన్. అప్పుడు అతడు చంపిన తరువాత ఫిలిష్తీయులు వచ్చి మరలా అతని మీద పడి చంపుదురేమనే భయంతో తన ప్రాణము కృంగిపోతున్న సమయంలో అతడు యెహోవాకు మొరపెట్టాడు అని మనం చూస్తాం. ఎప్పుడైతే అతడు యెహోవాకు మొరపెట్టాడో, లేహిలో యెహోవా ఒక గోతిని చీల్చి నీటిని రప్పించగా ఆ నీటిని తాగి అతని ప్రాణము తెప్పరిల్లింది అని. అదే జీవజలము. దేవుడు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ ఉంటామో మన హృదయంలో జీవ నదులు ప్రవహించినట్లుగా, పరిశుద్ధాత్మ దేవునికి ఊట పుట్టినట్లుగా చేసి ప్రార్థనతో మనం ప్రతి సమస్యని, భయపడుతున్న, కలవరపడుతున్న ప్రతి అనుభవాన్ని ఆయనకు విన్నవించటం ద్వారా, విజ్ఞాపన చేయడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే మన ప్రాణములను ధైర్యపరిచి, నెమ్మదిపరిచి, సేద తీర్చి నీతి మార్గములో ఆయన నడిపిస్తాడు. వీళ్ళు రాసినటువంటి మొదటి పుస్తకం ముప్పై అధ్యాయంలో కూడా దావీదు తన జనుల ప్రాణములు విసికి అతనిని రాళ్లతో కొట్టి చంపాలి అని ఆలోచన చేసినప్పుడు మనసున కృంగిపోయి యెహోవాకు మొరపెట్టగా ఆయన తన ఉద్దేశ్యమును అతనికి తెలియపరిచి చక్కగా అతని ప్రాణము సేద తీరునట్లుగా తిరిగి కోల్పోయినదంతా సంపాదించుకునేటట్లు సహాయం చేశాడు. మొరపెట్టడం పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలలో కార్యం చేయడానికి తన ఉద్దేశాన్ని తెలియచేస్తూ ఆ అభిషేకం దేవుని తలంపులను మనకు అందిస్తూ ధైర్యమును, ఆదరణను దయచేస్తూ వస్తుంది. ఇక మనం మూడవదిగా మనం గమనించినప్పుడు యేసు ప్రభు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ప్రజలు ప్రాణములు అలసిపోతాయని ముందే తెలిసి రొట్టెలను మీ దగ్గర ఏమున్నాయి అని అడిగి వాళ్లకు పంచి, వాటిని ఆశీర్వదించి వాళ్ళకు పంచి వాళ్ళ ప్రాణములు అలసిపోకుండా సేద తీర్చి బలపరిచి పంపినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఎవరైతే దేవుని దగ్గరకు వస్తూ ఉంటున్నారో వారి యొక్క ప్రాణములను అలసిపోకుండా బలపరిచే, సేద తీర్చే దేవుడు ఆహారము పెట్టడానికి ఆలోచన గలవాడుగా ఉన్నట్లు, ఎప్పుడైతే వారి దగ్గర ఉన్నటువంటి ఆ రొట్టెలను, ఆ ఆ చేపలను తీసుకొచ్చి ప్రభుకి ఇచ్చారో, బాగా వినండి, ప్రభుకి ఇచ్చారో వాటిని ఆశీర్వదించి వారికి ఆహారం పెట్టినట్లుగా చూస్తున్నాం. ప్రభుకి ఇవ్వడం మన యొక్క ఆదరణకు సేద తీర్చబడడానికి కారణమవుతుంది. కేవలం దేవునికి ఇవ్వడం అంటే ధనమే కాదు, మన హృదయాన్ని, సమయాన్ని, మనకున్నటువంటి మన జీవితం మీద ఆయనకు అధికారాన్ని, ఆధిపత్యాన్ని మనం ఆయనకి ఇవ్వడాన్ని సమర్పణ అని బైబిల్ చెప్తుంది. ఏ విషయాలనైతే ఆయనకు మనం ఇస్తామో ఆధిపత్యం, ఏదైతే ఆయనకు మనం సమర్పిస్తామో మన సమర్పణను బట్టి ఆయన ఆదరించి సేద తీర్చు దేవుడు. రూతు ఆదరించబడిన కారణం ఏంటి తెలుసా? సమర్పణ గల హృదయంతో ఆయన వెంబడించింది కనుక సమర్పణను చూసి కొలిచి తిరిగి ఆశీర్వాదకరంగా రెట్టింపైన దీవెనలతో రూతు జీవితాన్ని నింపగలిగాడు. కాబట్టి దేవునికి మనం ఏ విషయాలలో ఎంత మేరకు సమర్పించుకుంటున్నామో సమర్పణను బట్టి దేవుడు మనకు సేద తీర్చడానికి, మన ప్రాణమును బలపరచడానికి ఇష్టపడుతూ అది మన జీవితాలకు ఆశీర్వాదకరంగా మార్చి మనకే ఇవ్వడానికి ప్రణాళికను, ఆలోచన కలిగిన వాడుగా ఉంటున్నాడు. మొదట మనం ఏం గమనించాం? దేవుని సన్నిధిలో స్తుతించి నిరీక్షణతో జీవించటం. రెండవదిగా శాంసన్ వలె యెహోవాకు మొరపెట్టడం. మూడవదిగా మనం దేవునికి మనం సమర్పించుకోవడం. నాలుగవదిగా మనం చూస్తే పన్నెండవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ వచనంలో చెప్తున్నాడు, మన చుట్టూ ఉన్న మేఘము వలె ఉన్న సాక్షి సమూహమును క్రీస్తును తలంచుకుంటూ విశ్వాసముతో మనం నడిపించబడడం ద్వారా మన పరుగు పందెంలో మనం అలసిపోకుండా సింహాసనం యొద్దకు చేర్చబడతాము అని పౌలు చెప్తున్నాడు. That's mean, దాని యొక్క అర్థం, దాని యొక్క భావం ఏంటంటే, ఎప్పుడైతే ఒక మేఘం వలె మన చుట్టూ దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సేవకుల సాక్షి సమూహం అని చెప్పబడుతున్న విశ్వాసపు వీరుల యొక్క ప్రజెన్స్ ఉంటుందో మన ప్రాణములు అలసిపోకుండా తెప్పరిల్ల చేయబడుతూ ఉంటాయి. అంటే ఒకని భారము ఒకని పంచుకోండి అని గలతీలకు చెప్తున్న మాట, సహోదరులు ఐక్యత కలిగి ఉండండి అని ఎఫెసీయులకు పౌలు చెప్తున్న మాట మనం ఆలోచించినప్పుడు ఆత్మీయ సమూహము మనతో ఉన్నట్లయితే, ప్రసంగి చెప్తున్నటువంటి మాట, ఎవరైనా అలసిపోయి పడిపోతే తిరిగి లేపగలిగినటువంటి ఓ సహవాసం మనతో ఉన్నట్లయితే, ఎప్పుడైనా మనం బలహీనమైనప్పుడు హెచ్చరించి నిలబెట్టగలిగిన సహవాసం అనుకున్నట్లయితే మన ప్రాణము తెప్పరిల్లుతుంది, మన ప్రాణము సేద తీర్చబడుతుంది. అందుకనే ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఉండగా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వారైన యేసు వైపు చూస్తూ అలసిపోక మీ పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తండి క్రీస్తుని తలంచుకుంటూ అంటాడు. ఎప్పుడు కూడా ఆత్మీయుల సహవాసం మన ప్రాణములకు సేద తీరుస్తుంది. ఆత్మీయుల సహవాసం అంటే ప్రాణములను విసిగించేదాగా ఉండకూడదు. అలా బైబిల్ చెప్పడం లేదు. ఆదరించుకునేదిగా, ప్రోత్సహించేదిగా, ఏది పాపములోనో వాక్య వ్యతిరేకమైన విషయాలను ఆదరించుకోవడం, ప్రోత్సహించడం కాదు. దేవుని విషయమై అలసిపోయిన, తొట్టిల్లిపోతున్న, తల్లడిల్లిపోతున్నటువంటి వారికి ఆత్మీయ సహవాసం అనేటువంటిది ప్రోత్సహించేదిగా, ఆదరించేదిగా ఉంటుంది. ఈ విధంగా కాపరి అయిన దేవుడు ఎవరైతే ఏ గొర్రెలైతే ఆయన స్వరాన్ని వింటూ ఆయన నీతి మార్గములో ప్రయాణం చేస్తూ ఉంటారో ఆ కాపరి వారి ప్రాణములకు స్తుతించుట ద్వారా, ప్రార్థించుట ద్వారా, సమర్పణతో ఆయన సన్నిధిలో నడుచుట ద్వారా, ఆత్మీయుల ద్వారా సేద తీర్చి నడిపిస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ బిడ్డలారా, అలసిపోయినటువంటి మన ప్రాణములకు, సొమ్మసిల్లిపోయినటువంటి మన ప్రయాణంలో ఆయన సేద తీర్చి తెప్పరిల్లునట్లుగా మనల్ని బలపరిచి నడిపించుటకై ఈ మాసం దర్శించబోతున్నాడు. ఏలియాను దర్శించినట్లుగా ఏ యొక్క భయానకమైన వర్తమానాలు లేక సమాచారాలు, పరిస్థితులు నిన్ను కలవరపరుస్తూ నిన్ను కృంగ చేయనట్టుగా ఉన్నాయా? దేవుడిని దర్శించి సేద తీర్చి నీతి మార్గం నడిపించబోతూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మన ప్రాణమునకు సేద తీర్చి నడిపించుటకై మనం సిద్ధపడదాం. దేవుడు అటువంటి కృపనిచ్చి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you for watching. ఒక సందేశాన్ని, ఈ VAGDHANA SANDESAM మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు కూడా అందేలా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, స్టేటస్గా పెట్టండి. మీకు అవకాశం ఉన్నంత వరకు మీ ఆత్మీయుల కుటుంబాలు కూడా అందించి వారు కూడా దేవుని యొక్క దీవెనలో వారి ప్రాణములు కూడా సేద తీర్చబడడానికి కారకులుగా ప్రభు పనిలో పాలివారు. ఎందుకంటే ప్రాణాలు విసికి అనేక పరిస్థితుల వల్ల వాళ్ళకి అలసట చెంది తెప్పరిల్లే సేద తీర్చబడే స్థలం ప్రాణాలను తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అనేకమైన దుర్వ్యసనాలకు, అనేకమైన బలహీనతలకు ఈ లోకములో సేద తీర్చబడడానికి సాతాను ఏర్పరిచిన మార్గాల్లో ప్రయాణం చేస్తున్న వారు ఉన్నారు. వారిని కూడా మనం విడిపించిన వారం అవుతాం. ఈ సందేశాన్ని ఇతరులకు అందిద్దాం. ప్రభు పనిలో పాలివారు అవుదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. Thank you for watching. Praise the Lord.